హలో మాదిగా, లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమాన్ని మరి ఫిబ్రవరి ఏడో తారీఖు తలపెట్టిన కార్యక్రమానికి లక్షలాదిగా తరలి రావాలని పిలుపునిస్తున్నాం. మాదిగల ఐక్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా మరి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మిద్దపాక రవణ ఆదేశాల మేరకు మరి రాష్ట్రంలోనే మరి ముప్పై మూడు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు వారి అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. మాదిగ మాదిగ ఉపకులాలు మరి బీసీ నాయకులు కూడా మనకు మద్దతు తెలిపారు, రెడ్డి సంఘం నాయకులు కూడా మద్దతు తెలిపారు. మరి వారందరినీ కూడా కలుపుకొని ఆ యొక్క కార్యక్రమానికి మనం బయలుదేరవలసిందిగా కోరుచున్నాం. మరి ముఖ్యంగా మన పెద్దన్న మాదిగల పెద్దబిడ్డ మందకృష్ణన్న మాదిగ గారికి మరి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మరి సాగ ఆ యొక్క అవార్డుకు సహకరించిన వాళ్ళందరికీ కూడా మాదిగల ఐక్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎన్నో సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల పోరాటం, ఎండనక వాననక నీడనక చలికి వణుకుతూ ఎండకు ఎండుతూ మాదిగల యోగక్షేమాల కోసం పనిచేసిన మహానేత మందకృష్ణ మాదిగ. ఆయన పడ్డ కష్టం, ఆయన చేసిన శ్రమ, ఇన్ని రోజులు మాదిగ జాతి కోసం పాటుపడ్డ మహానాయకుడు మందకృష్ణ మాదిగ. మరి ఆయన నాయకత్వంలో ఇవాళ ఏబిసిడి వర్గీకరణ తుది దశలో ఉంది. ఆ యొక్క సాధించుకునే ప్రయత్నంలో మనమందరం ఒక తాటి మీద ఉండాలని ఈ మాదిగల ఐక్య సంక్షేమ సంక్షేమ సంఘం రాష్ట్రం అధ్యక్షునిగా పిలుపునిస్తున్నాం. నువ్వు ఏ పార్టీలో ఉన్నా పర్వాలేదు, ఏ సంస్థలో పనిచేసినా పర్వాలేదు, నువ్వు డాక్టర్ అయినా పర్వాలేదు, పోలీస్ ఆఫీసర్ అయినా పర్వాలేదు, నువ్వు ఎంఆర్ఓ అయినా పర్వాలేదు, నువ్వు ఆర్డీఓ అయినా పర్వాలేదు, నువ్వు ప్రొఫెసర్ అయినా పర్వాలేదు, లాస్ట్ సఫాయి నౌకరు చేసినా పర్వాలేదు. ఇది ఒక మన మాదిగ కుటుంబం కలుసుకునే కార్యక్రమం. ఇది మన మాదిగ జనాభా ఎంత ఉంది అంత ఉంది అని పేపర్ల మీద చూపెట్టాము తప్ప మనం అందరం కలిసి ఒక కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసి మనందరం కలిస్తే అమ్మ ఇంతమంది మాదిగలు ఉన్నారు, మాదిగ ఉపకులాలు వాళ్ళ లెక్క ప్రకారంగా ఉన్నారని చూసే తెలంగాణ రాష్ట్రం మరి మిగతా రాష్ట్రాలు కూడా మన వైపు చూసే అవకాశం ఉంది. అందుకు మందకృష్ణ అన్న పిలుపు మేరకు ఈ మాదిగల ఐక్యత మాదిగల ఐక్యత మనమందరం కలిసి చేయాలి. ఇవాళ మనము ఏ విధంగా పోవాలి, హైదరాబాద్కు ఎట్లా చేరుకోవాలి, మనం ఒకరోజు ముందు ప్లాన్ చేద్దామా లేకపోతే అదే రోజు బయలుదేరుదామా? అదే రోజు బయలుదేరితే మధ్యలో మధ్యలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి, మనం ఎక్కడనైనా ఆగి ఉండిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఒకరోజు ముందుగానే మనందరం హైదరాబాదుకు చేరుకొని కృష్ణమాదిగ పిలుపును విజయవంతం చేద్దాం. అన్నలారా, తమ్ములారా, మేధావులారా, విద్యార్థులారా, పుర ప్రముఖులారా, ఇది ఒక మాదిగ జాతి సాధించిన విజయం, మాదిగ జాతికి సంబంధించిన విషయం. ఈరోజు మనం ఎంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేస్తామనేది యావత్ ప్రపంచమంతా మన వైపు చూస్తుంది. కనుక మీరు తప్పకుండా అందరూ ప్రతి ఇంటి నుంచి ఒకరి నుంచి ఇద్దరు తప్పితే ముగ్గురు కలిసి వస్తే అందరూ వచ్చినా కూడా సంతోషంగా ఉంటుంది అని మన నేను మనవి చేస్తున్నాను. పోతే ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి కార్యక్రమాన్ని ప్రభుత్వాన్ని డిస్టర్బెన్స్ చేయకుండా, ప్రజలకు హాని కలగకుండా మరి ఎంత చక్కటి ఉద్యమాన్ని నడిపించిన నేత మందకృష్ణ మాదిగ అన్న. మరి ఆయన శ్రమ వల్ల, ఆయన పడ్డ కష్టం వల్ల మరి ఇక్కడ దాకా ముప్పై సంవత్సరాల పోరాటంతో తొలి ఫలితం మనం అందుకోబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మనందరం కలిసి జయప్రదం చేద్దాం. అందుకే కృష్ణన్న, నీవు నీకు ఈ మాదిగ జాతి రుణపడి ఉంటుంది, నీ పేరు స్థిరస్థాయిలో ఉంటుంది. నువ్వు ఇచ్చిన పిలుపు మేమందరం కూడా పాటిస్తాం. మాదిగ ఐక్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా నేను తిరిగిన జిల్లాలలో మేము ఇచ్చిన పిలుపు మేరకు కూడా మాదిగలమంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్న, బీజేపీలో ఉన్న, టీఆర్ఎస్లో ఉన్న, తెలుగుదేశంలో ఉన్న, ఎంఐఎం ఏ పార్టీలో ఉన్న, సిపిఐ, సిపిఎం, ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీ నాయకులైనా మనందరం కలిసి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లాల వారీగా మేము కూడా పిలిపిస్తున్నాం. జోగులాంబ గద్వాల్, నిజామాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, కామారెడ్డి, జనగాం, ఖమ్మం, సూర్యాపేట, రంగారెడ్డి, వరంగల్, యాదాద్రి, భువనగిరి, వనపర్తి, వికారాబాద్, సిద్దిపేట, సంగారెడ్డి, సిరిసిల్ల, నారాయణపేట.